హాయ్ అండి, welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి పండక్కి మా నువ్వులు చేశానండి. మా సైడ్ మేము ఇలాగే అంటామండి, జంతికలండి. ఈ జంతికలు మనం ఎటువంటి పప్పులు వేపకుండా, అలాగే పచ్చిశనగపప్పు వాడకుండా చాలా క్రిస్పీగా తింటుంటే ఎంత రుచిగా ఉన్నాయో అండి. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉన్నాయి, బాగా కరకరలాడుతూ ఉన్నాయండి. మీరు కానీ ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఒక కుక్కర్ తీసుకోండి. ఈ కుక్కర్లోకి 2 కప్పులు మినపప్పు తీసుకుంటున్నాను. నేను మెజర్మెంట్ కప్పుతో వేస్తున్నానండి. మీరు గ్లాస్తో అయినా ఏదైనా చిన్న గిన్నెతో అయినా ఏదైనా కొలతకు పెట్టుకోండి. అన్నీ మనం కొలతల ప్రకారం చేసుకుందాము. చూడండి, 2 కప్పులు మినపప్పు వేసి ఇప్పుడు నీళ్ళు పోసుకొని శుభ్రంగా ఇవి 2 సార్లు కడిగేసుకోండి. ఇలా కడిగేసి నీళ్ళన్నీ వంచేసేయండి. చూడండి, నీళ్ళన్నీ వంచేసాను. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నాం అదే కప్పుతో ఒక కప్పుకు 2 కప్పులు నీళ్ళు పోసుకోండి. అంటే మనం 2 కప్పులు మినపప్పు తీసుకున్నాం కాబట్టి 4 కప్పులు నీళ్ళు పోస్తున్నాను. చూడండి, 4 కప్పులు నీళ్ళు పోసాను. ఇప్పుడు ఈ మినపప్పుని 2-3 గంటల సేపు నాననివ్వండి. మీకు అంత టైం లేదనుకుంటే ఒక గంట సేపు అయినా నానబెట్టుకోవాలి. నా పైన మూత పెట్టేసి ఒక గంట సేపు నానబెట్టానండి. చూడండి, మూత తీసి చూపిస్తున్నా, గంట సేపుకి బాగా నానిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఈ మినపప్పు బాగా మెత్తగా ఉడికేంత వరకు 3-4 విజిల్స్ రానివ్వండి. చూడండి, విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. పిండి కలుపుకోవడానికి ఇలాగా పెద్దది వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోండి. మనం పిండి కలుపుకోవడానికి ఫ్రీగా ఉంటుందండి, బాగా కలుపుకోవచ్చు. చూడండి, ఒక కప్పు మినపప్పుకి 3 కప్పులు పిండి వేసుకోవాలి. మనం 2 కప్పులు మినపప్పు తీసుకున్నాను కాబట్టి నేను 6 కప్పులు పిండి తీసుకుంటున్నాను. పొడి బియ్యం పిండి అండి. బయట కిరాణా కొట్లు అమ్మే బియ్యం పిండి అయినా తీసుకోవచ్చండి.
చూడండి, 6 కప్పులు వేసాను. ఈ పిండిలోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను, మీరు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. మీరు వాడుకునే కారంను బట్టి మీకు కొంచెం ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా చూసుకొని వేసుకోవచ్చండి. పావు స్పూను పసుపు అండి. 1 స్పూన్ నిండా జీలకర్ర అండి. అలాగే 4 స్పూన్లు నువ్వులు తీసుకుంటున్నాను. మీరు నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, ఇంకాస్త ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చండి. స్పూన్ నిండా వామ్ అండి. వామ్ వేసుకోవటం వల్ల ఈ జంతికలు తిన్నా కానీ పొట్ట నొప్పి ఏం రాదు, తిన్నా మనం బాగా అరుగుదల అయిపోతాయండి. ఇలా కాస్త బాగా నలిపి వేసుకోండి. వెన్నండి 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీరు వేడిగా ఉండే నూనె అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకొని ఇదంతా కానీ నీట్గా తీసేసుకోండి. ఈ పిండిలో బాగా కలిసే విధంగా మనం వేసినవన్నీ బాగా కలిపేసుకోండి. ఈ వెన్న సరిపోయిందో లేదో మీరు చూసుకోవాలండి. ఇలా అంతా బాగా కలుపుకొని కొంచెం పిండి తీసుకొని ఇలా వత్తి చూడండి. చూడండి, అసలు ముద్దకే రాలేదు. ఇప్పుడు ఇంకో స్పూన్గానే వేస్తున్నాను. అలా మనం చూసుకుంటే మనకి కొంచెమైనా ముద్దకు రావాలండి. అప్పుడు మనకి మనం వేసింది బాగా సరిపోయినట్టు మనకు తెలుసుద్ది. ఇప్పుడంతా మళ్ళీ బాగా కలుపుకొని ఒకసారి మళ్ళీ పిండి తీసుకొని చూడండి మీరు. ఇప్పుడు చూడండి, కాస్త ముద్దకు వచ్చింది కదా, ఈ విధంగా రావాలి. అది పక్కన పెట్టుకొని పిండిని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు వేసుకున్నామో అదే కప్పుతో పుట్నాల పప్పు అండి, తినే శనగపప్పు అంటాం కదా, అది 1 కప్పు నిండా వేసుకుని పైన మూత పెట్టి బాగా మెత్తగా పొడి పట్టుకోండి. చూడండి, బాగా మెత్తగా ఉండాలి. ఎక్కడన్నా మీకు రవ్వ ఉంటే జల్లెడ పట్టుకోవాలండి. మెత్తగా ఉంది కాబట్టి పిండిలో వేసేస్తున్నాను. ఈ కుక్కర్లో ఉండే వేడి మొత్తం పోయాక మూత తీసుకొని ఒక్కసారి ఇలా గెంటితో కలుపుకొని పప్పు ఎలా ఉడికిందో మీరు చెక్ చేసుకోండి. పప్పును ఒకటి పట్టుకొని చూస్తే చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడకాలండి. మిక్సీ జార్లో ఈ మినప్పప్పు వేసుకోండి. పప్పు గుత్తితో అయినా వెనుపుకోవచ్చండి, కానీ మనం మిక్సీ చేసినంత మెత్తగా పప్పు గుత్తితో రాదు కదా, అందుకని మిక్సీ వేస్తున్నాను. ముప్పావుకి ఇలాగ వేసుకొని ఈ మినప్పిండి మరీ గట్టిగా రాకుండా ఉండాలంటే కొంచెం నీళ్ళు పోసుకోండి. మీరు మినపప్పు ఉడికేటప్పుడు పోసిన నీళ్ళు ఉంటే అవిగానే వేసుకోవచ్చు, నాకేమీ మిగలలేదండి, అందుకని ఇప్పుడు వేసాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని పిండిలో వేసేసుకోండి మినప్పిండి అంతా.
మిగిలిన మినపప్పు కానీ ఇదే విధంగా మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని అంతా వేసేసుకోండి పిండిలోకి. అంతా ఇలాగే చేసేసానండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసే విధంగా మనం వేసినవన్నీ బాగా కలుపుకోండి. నీళ్ళు ఏమేయకండి, మళ్ళీ ఎక్కువ అనుకైపోతే పిండి నూనె పీల్చేస్తుందండి. అలాగని మరీ గట్టిగా ఉండకూడదు పిండి. మనం జంతికలు గొట్టంలో చేసేటప్పుడు మనకి ఒత్తేదానికి కష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు పిండి ఒకసారి టేస్ట్ చూడండి, కారం కానీ సాల్ట్ కానీ సరిపోకపోతే సర్వ్ చేసుకోండి. చూడండి, నాకు సాల్ట్ సరిపోలేదు, కొంచెం వేసుకొని ఒక స్పూన్ వాటర్ వేసుకొని ఇప్పుడు ఇదంతా మళ్ళీ బాగా కలుపుకోండి. బాగా కలిపేసుకొని ముద్దకి ఇలాగా కలుపుకోవాలండి. ఈ పిండి అంతా ఆరిపోకుండా ఒక కాటన్ క్లాతు కొంచెం తడిపేసి గట్టిగా నీళ్ళు పిండేసి ఇలాగ వేసుకోండి. జంతికలు గొట్టం తీసుకున్నానండి. ఇది 3 రంధ్రాలు ఉండే ప్లేట్ తీసుకున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి, జంతికలు అంటుకోకుండా వస్తాయి. ఇలా రుద్దేసుకొని దీన్ని ఇలా ఫిక్స్ చేసేసుకోండి. దీని లోపల కానీ కొంచెం ఆయిల్ రుద్దేసుకోండి. ఈ కలిపిన పిండిలో ఇప్పుడు మనం కొంచెం పిండి తీసుకుందాము. అంతా పిండి ఇలాగా తీసేయకూడదండి, క్లాత్ని కొంచెం తీసుకొని తర్వాత మళ్ళీ ఇలా క్లాత్ వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి ముద్ద తీసుకోండి. ఇలా తీసుకొని ఇప్పుడు మనం ఆయిల్ రుద్ది పెట్టుకున్న ఈ జంతికల గొట్టంలో పెట్టుకోండి. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండినంతా పిండి ముద్దలు చేసి పెట్టుకుంటే లేట్ లేకుండా ఉంటుందండి మనం చేసుకునేటప్పుడు. చూడండి, ఈ పిండి ఈ విధంగా ముద్దలు చేసి పక్కన పెట్టుకోండి. 3 విధాలుగా చేసి చూపిస్తానండి, మీకు ఎలా కావాలన్నా చేసుకోవచ్చు. మన ఇంట్లో మన చిల్లుల గెంటి ఉంటుంది కండి, ఈ గెంటి మీద కూడా మనం మనుము వేసుకోవచ్చు. ఇలాగా జంతిక వేసుకొని చూడండి, ఇలాగ వేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత చూడండి, విస్తరాకు అండి, ఇలా అరిటాకు మీద అయినా వేసుకోవచ్చు. ఇలాగ విస్తరాకు ఉంటే విస్తరాకు మీద అయినా వేసుకోవచ్చు. ఈ ఆకును నీట్గా కడిగేసుకొని ఇప్పుడు ఈ ఆకు మీద వేసి చూపిస్తున్నా. ఈ విధంగా ఒత్తేసుకోండి. ఇలా కూడా వేసుకోవచ్చండి దీని మీద కానీ. చూడండి, పాలిథిన్ కవర్ అండి. మనం కొత్త బట్టలు తెచ్చుకున్నప్పుడు కవర్స్ వస్తుంటాయి కదా, ఆ కవర్ని నీట్గా కడిగేసుకొని కట్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ రుద్దుకోండి, మనం జంతికలు వేసినవి అంటుకోకుండా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఒత్తేసుకోండి.
చూడండి, జంతికలన్నీ ఇలాగే చేసుకోండి. మనం పెట్టిన పిండి ముద్ద అయిపోయిందండి. జంతికల గొట్టంలో పిండి ముద్దలు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పిండి ముద్ద ఇప్పుడు ఒకటి పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇప్పుడు కొంచెం జంతికలకి కొంచెం ఒకటికి ఒకటి గ్యాప్ ఇవ్వండి, అంటుకోకుండా మనం వేసేటప్పుడు. చూడండి, దీని మీద ఎన్ని పడతాయో అన్నీ ఇలా వేసేసుకోండి. మనం చేసుకునేటప్పుడు లేట్ అనేది లేకుండా త్వర త్వరగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఆయిల్ బాగా కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇప్పుడు ఒక్కొక్క జంతిక తీసుకొని వేసుకోండి. ఇలా నెమ్మదిగా నూనెలో వేసుకోండి, మన పైన పడకుండా. ఒకటి కాలి పైకి వచ్చిన తర్వాత మరొకటి వేసుకోండి, లేదంటే కిందనే ఒకటి దానికి ఒకటి అంటుకుంటాయి. కొంచెం కలర్ మారుతున్నాయి అన్నప్పుడు రెండో సైడ్ తిప్పేసుకోండి. చూడండి, ఈ విధంగా ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకోండి ఆయిల్లో నుంచి. ఒకటి తీసిన తర్వాత మరొకటి వెంటనే వేసుకోండి, ఎక్కువ టైం పట్టకుండా ఉంటుంది, త్వరగా చేసేసుకోవచ్చు. కడాయికి ఎన్ని సరిపోతాయో అన్ని వేసేసుకోవాలండి. ఎక్కడ గ్యాప్ ఉన్నా కానీ మనం వెంటనే అక్కడ చేసి పెట్టుకున్నవి వేసేసుకోవాలి. ఇవి కాలేటప్పుడే ముందే మనం చేసి పెట్టుకో ఉండాలి, లేట్ లేకుండా. ఇవి ముందు మనం వేయగానే ఎక్కువ బుడగలు వస్తున్నాయి చూడండి. ఇవి కాలిన తర్వాత అసలు బుడగలు చాలా తగ్గిపోతాయి, ఏముండవు. అప్పుడు బాగా కాలిపోయినట్టండి జంతికలు. చూడండి, వేస్తుంటే ఎంత మంచి సౌండ్ వస్తున్నాయి, బాగా గలగల అంటూ. విరిచి చూపిస్తా చూడండి, ఎంత క్రంచీగా ఉన్నాయో, కరకరలాడుతూ ఉన్నాయండి. ఇవి ఒకటి తింటాను, ఎంత బాగున్నాయో అండి. రుచి మాత్రం బాగా ఎక్కువ సౌండ్ వస్తా సూపర్గా ఉన్నాయండి మనుబులు మాత్రం. మీరు కానీ ఒక్కసారి ఇలాగా ఈ కొలతలతో చేసి చూడండి, మీ ఇంట్లో అందరికి కానీ చాలా బాగా నచ్చుతాయి. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.